హాయ్ అందరికీ. ఈరోజు అయితే Thanksgiving and Black Friday offers ఉంటాయి అని చెప్పి రౌండ్ రాక్ ప్రీమియం అవుట్లెట్ మాల్కి అయితే వెళ్ళిపోయాము. సో ఇక్కడ మా పాప అయితే నేను ఇదివరకే వచ్చి ఉన్నాను దీనికి, సో నీకు అన్నీ చూపిస్తాను రా అని మా అమ్మనైతే తీసుకొని వెళ్ళి మొత్తం తిప్పేస్తుంది అనమాట. ఇక లోపలికి రాగానే ముందు క్రాక్స్లోకి ఎంటర్ అయిపోయింది. ఇక వచ్చిన తర్వాత దాని సరదా కాదనలేము అండ్ అవన్నీ అయితే పట్టుకోలేమన్నమాట, మొత్తం తిరుగుతూ ఉంటుంది. అండ్ ఈ మధ్య గ్యాప్లోనే ఒక క్రిస్మస్ ట్రీ అయితే కనిపించేసింది దానికి. ఇంకా సరే అమ్మా ఇక్కడ కొన్ని పిక్చర్స్ దిగుదాం రా అని చెప్పి మా అమ్మనైతే లాక్కొని వెళ్ళిపోయింది.
Honey,
సో ఇక్కడైతే ఈ Balloons ఆ ట్రీని చూస్తూ చాలా అయితే ఎంజాయ్ చేసింది.
turn this side.
అండ్ అలాగే మా అమ్మతో కొన్ని పిక్చర్స్ అయితే దిగిపోయిందనమాట.
What is that, honey?
ఆ తర్వాత ఇక మధ్యలో ఆకలేస్తుంది అని అంటే పాప్కార్న్ కావాలి అని అడిగింది. మా హస్బెండ్ టోటల్గా తిప్పి చూస్తే ఆ పాప్కార్న్ ఎక్కడా దొరకలేదని చెప్పి ఆ చీటోస్ అయితే తీసుకొచ్చారు, చీజ్ చీటోస్. అవి తినడానికి కూడా రాలేదు. ఇంకా తర్వాత దీనికి నూడిల్స్ అయితే కనిపించింది. దీన్ని అయితే చక్కగా మా అమ్మ అది అయితే కలిపి ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఏం దొరకక నైకీలో ఒక షూ అయితే తీసుకొని ఇంటికి వచ్చేసాం.